నమస్కారం, నా పేరు గీత. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే బీసీ డిక్లరేషన్లోని 10 అంశాలివే. 1. 50 ఏళ్లకే పెన్షన్. బీసీలకు అత్యంత ప్రాధాన్యమిస్తూ 50 ఏళ్లకే పెన్షన్లు మంజూరు చేస్తాం. అంతేకాదు, ఆ పెన్షన్ మొత్తం కూడా 3,000 నుంచి 4,000కు పెంచుతాం. గతంలో ఎస్టీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇచ్చాం. ఇప్పుడు దానిని బీసీలకు వర్తింపజేస్తాం. 2. ప్రత్యేక రక్షణ చట్టం. సమాజంలో బీసీలకు ఉన్నతమైన గౌరవం దక్కడానికి, వారిపై సామాజికంగా దాడులు జరగకుండా నివారించేందుకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తాం. ఎస్సీ, ఎస్టీలపైనేగాక బీసీలోని కొన్ని కులాలపైనా దాడులు పెరిగాయి. జగన్ పాలనలో సుమారు 350 మందికి పైగా బీసీలను దారుణంగా హత్య చేశారు. దౌర్జన్యాల నుంచి వారికి సామాజికంగా రక్షణ కల్పించేందుకు ప్రత్యేకంగా పదునైన చట్టం తీసుకొస్తాం. ఇందుకోసం సామాజిక న్యాయ పరిశీలన కమిటీ ఏర్పాటు చేసి వారి హక్కులను కాపాడతాం. 3. సప్లాన్కు 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 75,000 కోట్ల సప్లాన్ నిధులు దారి మళ్లించింది. టీడీపీ జనసేన వచ్చిన తర్వాత ఏడాదికి 30,000 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 1,50,00,000 బీసీ సప్లాన్ నిధులు బీసీల కోసమే వినియోగించేలా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. 4. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను జగన్ ప్రభుత్వం 34% నుంచి 24%కి తగ్గించింది. వారికి 16,800 పదవులు దూరం చేసింది. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చాక మునుపటి 34% రిజర్వేషన్లను పునరుద్ధరిస్తాం. అలాగే చట్టసభలో బీసీలకు 33% రిజర్వేషన్ల కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తాం. అన్ని సంస్థలు, నామినేటెడ్ పదవుల్లో 34% రిజర్వేషన్ అమలు చేస్తాం. తక్కువ జనాభా ఉండి ఎన్నికల్లో పోటీ చేయలేని వర్గాలకు కోఆప్షన్ సభ్యులుగా అవకాశమిస్తాం. 5. ఆర్థికాభివృద్ధి, ఉపాధికి ప్రోత్సాహకాల పునరుద్ధరణ. జనాభా ప్రాతిపదికన బీసీ కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం. దామాషా ప్రకారం నిధులు కేటాయిస్తాం. స్వయం ఉపాధికి 5 ఏళ్లలో 10,000 కోట్లు ఖర్చు చేస్తాం. ఆదరణ లాంటి పథకాలను జగన్ రద్దు చేశారు. 5,000 కోట్లతో ఆదరణ పరికరాలు అందిస్తాం. మండల, నియోజకవర్గ కేంద్రాల్లో common work sheds facilitation centres ఏర్పాటు చేస్తాం. జగన్ రద్దు చేసిన పారిశ్రామిక ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తాం. 6. చట్టబద్ధంగా కులగణన. 7. 10 లక్షలతో చంద్రన్న బీమా పునరుద్ధరణ. పెళ్లి కానుక లక్షకు పెంపు. 8. శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాం. 9. విద్యా పథకాల పునరుద్ధరణ. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే విద్యా పథకాలన్నీ మళ్లీ అమలు చేస్తాం. నియోజకవర్గాల్లోని రెసిడెన్షియల్ స్కూళ్లను జూనియర్ కళాశాలలుగా అప్గ్రేడ్ చేస్తాం.
షరతులు లేకుండా విదేశీ విద్య అమలు చేస్తాం. పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పునరుద్ధరిస్తాం. స్టడీ సర్కిల్, విద్యోన్నతి పథకాలు పునఃప్రారంభిస్తాం. 10 బీసీలకు ప్రత్యేక భవనాలు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణాలను ఏడాదిలో పూర్తి చేస్తాం. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.